ఆసియా కప్ 2025 సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు యుఏఈలో జరగనుంది. అయితే ఈ టోర్నమెంట్లో భారత్ తమతో మొదటి మ్యాచ్ను సెప్టెంబర్ 10వ తేదీన యుఏఈతో ఆడనుంది. అయితే ఈ టోర్నీకి టీ20 కెప్టెన్గా ఉన్న సూర్యకుమార్ యాదవ్ ఇటీవల సర్జరీకి జరిగింది. అయితే ప్రస్తుతం తను ఫిట్నెస్ సాధించడానికి చాలా కృషి చేస్తున్నాడు. ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ కరెక్ట్గా సెప్టెంబర్ నాటికి, అంటే సెప్టెంబర్ ఫస్ట్ వీక్ నాటికి కనుక అందుబాటులో లేకపోతే, తన ఫిట్నెస్ అనేది తనకు సహకరించకపోతే ఏం చేయాలి అనే దానిపైన చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ఎందుకనంటే టీ20 కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ లేకపోతే ఇంకా మరొక ఆప్షన్ ఖచ్చితంగా బీసీసీఐ ఆలోచించాలి. సూర్యకుమార్ యాదవ్ ఇటీవలే జర్మనీలో స్పోర్ట్స్ హెర్నియా సర్జరీ చేయించుకున్నాడు. ప్రస్తుతం ఆయన బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో ఫిట్నెస్ కోసం రీహాబిలిటేషన్లో తీసుకుంటున్నాడు. ఆసియా కప్ నాటికి అతను పూర్తిగా ఫిట్ అవుతాడని అందరూ భావిస్తున్నారు. ఒకవేళ ఆయన ఫిట్ కాకపోతే కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టడానికి ఏకంగా ముగ్గురు ఆటగాళ్లు పోటీలో ఉన్నారు. అది ఎవరనేది ఒక్కసారి తెలుసుకుందాం. దీనిలో ఫస్ట్ ఆటగాడు వచ్చేసి ఇంగ్లాండ్ పర్యటనలో తొలి టెస్ట్లో కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టిన శుభ్మన్ గిల్ అద్భుతమైన ప్రదర్శన కనబరిచి అందరి ప్రశంసలు అందుకున్నాడు. బ్యాటింగ్లోనూ పలు రికార్డులను సృష్టించాడు. సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా ఉన్నప్పుడు గిల్ను వైస్ కెప్టెన్గా కూడా నియమించారు. అందుకే సూర్య అందుబాటులో లేకపోతే గిల్ కెప్టెన్గా వ్యవహరించే అవకాశం ఉంది. కెప్టెన్గా శుభ్మన్ గిల్ టీ20 కెరియర్ విషయానికి వస్తే మొత్తం 5 మ్యాచ్లకు కెప్టెన్గా వ్యవహరించాడు. వాటిలో భారత్ 4 మ్యాచ్లు గెలిచింది, ఒక దానిలో ఓడిపోయింది. అయితే ఇక శుభ్మన్ గిల్ అయితే సూపర్ డూపర్ ఆప్షన్ అనే చెప్పుకోవాలి. మోస్ట్లీ బీసీసీఐ కూడా శుభ్మన్ గిల్కు ఇదే అవకాశం ఇస్తోంది అన్న వార్తలు వినిపిస్తున్నాయి. కానీ వర్క్ లోడ్ మేనేజ్మెంట్ మరి శుభ్మన్ గిల్కి లేదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. కానీ దాదాపుగా 35 రోజుల పాటు శుభ్మన్ గిల్ రిలాక్స్ మోడ్లోనే ఉన్నాడు కాబట్టి ఒకవేళ కనుక సూర్యకుమార్ యాదవ్ అందుబాటులో లేకపోతే ఖచ్చితంగా అగ్రతాంబూలం అయితే మాత్రం శుభ్మన్ గిల్కే ఇస్తారు. ఎందుకంటే ప్రాధాన్యత ఎక్కువ ఉంటుందన్నమాట శుభ్మన్ గిల్కి. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి శుభ్మన్ గిల్ కాకపోతే ఇంకొక ఆప్షన్ ఎవరు అనేది కనుక చూస్తే ఇప్పుడు ఇంకొక కొత్త పేరు తెరపైకి వచ్చింది, అదే అక్షర్ పటేల్. అక్షర్ పటేల్ కనుక ఇప్పుడు టీ20 కెప్టెన్గా ఇంకొక ఆప్షన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రౌండర్గా ఈ పోటీలో చాలా మంచి టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నాడు. ఇక మనం గౌతమ్ గంభీర్ని చూసినట్టయితే బ్యాటింగ్ డెప్త్ ఉన్న బౌలర్ని ఎక్కువగా ఎంపిక చేసుకుంటూ వచ్చాడు తన తుది జట్టులో కానీ ఫైనల్ స్క్వాడ్కి సంబంధించి కానీ. అయితే ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుగా కెప్టెన్గా వ్యవహరించాడు. బ్యాటింగ్ బౌలింగ్లోనే కాకుండా ఫీల్డింగ్లో కూడా చాలా బాగా రాణిస్తాడు. అయితే ఇప్పటి వరకు భారత జట్టుకు ఎప్పుడూ కూడా కెప్టెన్గా బాధ్యతలు నిర్వహించలేదు. కానీ అక్షర్ పటేల్ గురించి చెప్పాలంటే తను ఒక గేమ్ చేంజర్ అని చెప్పాలి. ఇప్పటి వరకు తను ఆడిన అన్ని మ్యాచెస్లో కూడా భారత్ ఓడిపోతుందేమో అనుకున్న ప్రతిసారి భారత జట్టును గెలిపించడంలో కీలక పాత్ర పోషిస్తాడు.
ఇక మూడవ ఆప్షన్, అతి కీలకమైన ఆప్షన్ ఏదైనా ఉంది అంటే అది Hardik Pandya. Allrounder Hardik Pandya batting, bowling రెండిట్లో కూడా టీమిండియాలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. తను సారథ్యం వహించిన గుజరాత్ టైటన్స్ మొదటి సీజన్లోనే ఛాంపియన్ ఉండడం, రెండో సీజన్ ఫైనల్కు చేరుకోవడం తనను టీ20 ఫార్మాట్లో పట్టు బిగించేలాగా చేసింది. అయితే ఇక ప్రస్తుతం ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఈ సీజన్లో జట్టును క్వాలిఫైయర్ 2 వరకు తీసుకువెళ్ళాడు. కెప్టెన్గా హార్దిక్ పాండ్యా టీ20 కెరియర్ విషయంలోకి వస్తే మొత్తం 16 మ్యాచ్లు ఆడాడు. అందులో భారత్ 16 మ్యాచ్లు గెలిచింది, 5 మ్యాచ్ల్లో ఓడిపోయింది, 23 మ్యాచ్ల్లో 5 మ్యాచ్ల్లో ఓడిపోయింది, ఒక మ్యాచ్ టై అయిందనమాట. అయితే ఇప్పుడు మరి హార్దిక్ పాండ్యా విషయంలో ప్రాబ్లం ఏమొచ్చింది అంటే హార్దిక్ పాండ్యాకు కూడా గాయమైందనమాట. సో గాయం కారణంగా తను కొన్ని రోజుల పాటు రిలాక్సేషన్లో ఉన్నాడు. ఇప్పుడు హార్దిక్ పాండ్యాకు ఫిట్నెస్ టెస్ట్ అనేది జరుగుతుంది. ఫిట్నెస్ టెస్ట్ జరిగిన తర్వాత మాత్రమే తను టీ20 కెప్టెన్గా వ్యవహరిస్తాడా లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. దానికి తోడు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బౌలర్స్కి ఎక్కువగా గాయాల బెడద ఇబ్బంది పెడుతుంటుంది. అందుకని ఆల్రౌండర్ని కెప్టెన్ చెయ్యాలా వద్దా అన్న ఆలోచనలో కూడా ఇప్పుడు గౌతమ్ గంభీర్ ఉన్నాడు. సో ఇప్పుడు సూర్యకుమార్ యాదవ్ పొజిషన్లో కనుక మనం చూసినట్టయితే ఎక్కువ అవకాశాలు శుభ్మన్ గిల్కి ఉన్నాయి. ఎందుకంటే శుభ్మన్ గిల్ కేవలం బ్యాట్స్మెన్ మాత్రమే. గాయాల విషయంలో శుభ్మన్ గిల్కి చాలా తక్కువ గాయాలు ఉన్నాయి. అంతేకాదు తన విషయంలో చూసుకున్నట్టయితే ఇప్పటికే కెప్టెన్గా మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. ఇక 4, 5 ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అది మొదటిది కేఎల్ రాహుల్, నాలుగో ఆప్షన్ కేఎల్ రాహుల్ అయితే ఐదో ఆప్షన్ యశస్వి జైస్వాల్. అయితే కేఎల్ రాహుల్ జట్టులో సీనియర్ ఆటగాడు అయినప్పటికీ అద్భుతంగా బ్యాటింగ్లో రాణిస్తున్నప్పటికీ కూడా తనకి కెప్టెన్ అయ్యే అవకాశాలని ఎక్కువగా గంభీర్ ఇవ్వటం లేదు. యశస్వి జైస్వాల్ని ఆలోచిస్తున్నారు, లేకపోతే అక్షర్ పటేల్ లాంటి ఆల్రౌండర్ వైపు వెళ్తున్నాడు. ఆల్రౌండర్లతో బాధ ఏంటంటే వాళ్ళు బౌలింగ్ చేసే సమయంలో కొద్దిగా గాయపడే అవకాశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అయితే వీళ్ళందరూ కాకుండా ఇంకొక ఆప్షన్ తెర మీదకి వచ్చింది, అదే శ్రేయస్ అయ్యర్. శ్రేయస్ అయ్యర్ని కెప్టెన్ చేద్దామా అంటే ఇప్పటి వరకు తను బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ రద్దయిన తర్వాత తిరిగి మళ్ళీ జట్టులోకి రావడం జరగలేదు. అయితే తనని తీసుకుంటారు అన్న ఊహాగానాలే కానీ ఖచ్చితంగా తను జట్టులో ఉంటాడా లేదా అనే విషయం పైన కూడా క్లారిటీ లేదు. దానికి తోడు ఎప్పుడూ కూడా అంటే తను కెప్టెన్గా ఐపీఎల్లో దుమ్ము దులిపే పర్ఫార్మెన్స్ ఇచ్చాడు, కానీ మరి తను నిజంగా స్క్వాడ్లో ఉంటాడా లేదా అనే విషయం పైన క్లారిటీ లేదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే జస్ప్రీత్ బుమ్రా. జస్ప్రీత్ బుమ్రా ఆడతాడా లేదా అనేది కూడా చాలా పెద్ద క్వశ్చన్ మార్క్. తనకి మొన్న జరిగిన ఇంగ్లాండ్ సిరీస్లో మళ్ళీ వెన్నునొప్పి కొద్దిగా తిరగబెట్టింది. దానికి తోడు ఫిట్నెస్ లెవెల్స్ కూడా కొద్దిగా బుమ్రా విషయంలో ఈ నడుము నొప్పి కారణంగా అటు ఇటుగా మారాయి. సో ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే భారత జట్టుకు ఆసియా కప్కి సంబంధించి చాలా పెద్ద పెద్ద ఛాలెంజెస్ ఉన్నాయి, ముఖ్యంగా ఆటగాళ్ల సెలక్షన్ విషయంలో. అందుకనే దాదాపుగా ఈ సెలక్షన్ అనేది బీసీసీఐ స్క్వాడ్ సెలక్షన్ ప్రకటన అనేది ఏకంగా ఆగస్టు 30 తర్వాతే చేస్తుంది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరోవైపు రోహిత్ కోహ్లీకి సంబంధించి కూడా వాళ్ళిద్దరూ ఆసియా కప్ ఆడటం లేదు కాబట్టి ఈసారి జరిగే ఆసియా కప్ 21 సంవత్సరాల తర్వాత ఊహించని పెద్ద షాక్ అని చెప్పాలి. ఎందుకంటే ఆడే వాళ్ళందరూ యువ ఆటగాళ్లే. అందులోనూ దుబాయ్ వేదికలు ఎక్కువగా భారత జట్టుకు పెద్దగా యాక్సెప్ట్ చేయవు. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే రోహిత్కి కోహ్లీకి స్పిన్ బౌలింగ్ మీద కొద్దిగా అనిశ్చితి ఉంది. అంటే వాళ్ళంత పర్ఫెక్ట్ కాదు. కానీ ఇప్పుడున్న యువ ఆటగాళ్ళు సూర్య కానీ, లేకపోతే కేఎల్ రాహుల్ కానీ, హార్దిక్ పాండ్యా కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, యశస్వి కొద్దిగా స్పిన్ బౌలింగ్లో తడబడినప్పటికీ వీళ్ళు మాత్రం అస్సలంటే అస్సలు తడపడరని చెప్పాలి. స్పిన్ బౌలింగ్ను ఎదుర్కోవడంలో వీళ్ళందరూ చాలా దిట్టాలని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు తుది జట్టు విషయంలో ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే బీసీసీఐ స్క్వాడ్ని ప్రకటించాలంటే Hardik Pandya fitness test, Shreyas Iyer fitness test, Bumrah fitness test, అలాగే సూర్యకుమార్ యాదవ్ అసలైన టీ20 కెప్టెన్ అసలు ఆడతాడా లేదా, ఫిట్నెస్ తన టెస్ట్ తను పాస్ అవుతాడా లేదో తెలియదు. ఇక అక్షర్ పటేల్ ఆల్రౌండర్గా కెప్టెన్గా ఉన్నప్పటికీ తను కెప్టెన్గా పెద్దగా భారత జట్టుకి ఎప్పుడూ చేయలేదు. కానీ ఢిల్లీ క్యాపిటల్స్ జట్టుగా పర్వాలేదు, బాగానే రాణించాడు. కెప్టెన్గా కాకపోయినా ఆటగాడిగా మాత్రం చాలా మంచిగా ఆడుతున్నాడు. అయితే ఇక అన్ని అర్హతలున్న ఏకైక కెప్టెన్ ఎవరైనా ఉన్నారంటే అది శుభ్మన్ గిల్లే. ఎందుకంటే శుభ్మన్ గిల్కి ఇక్కడ బాగా కలిసి వచ్చిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే మొన్న జరిగిన ఇంగ్లాండ్తో భారత్ సిరీస్. ఈ ఇంగ్లాండ్ భారత్ సిరీస్లో భారత జట్టు ఓడిపోతుంది అనుకున్న ప్రతిసారి మంచి మంచి డెసిషన్స్, అంటే అవి విమర్శలకు గురైనప్పటికీ కూడా ఆ నిర్ణయాలు తీసుకుని జట్టును గెలిపించడంలో కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక టెస్ట్ మ్యాచ్లో, రెండో టెస్ట్ మ్యాచ్లో తన ట్రిపుల్ సెంచరీ, అంటే ఒక ఇన్నింగ్స్లో సెంచరీ, సెకండ్ ఇన్నింగ్స్లో డబుల్ సెంచరీ జట్టును గెలిపించడంలో కీలక పాత్ర పోషించింది. అంతేకాకుండా మ్యాన్ ఆఫ్ the match అవార్డును కూడా 2 సార్లు గెలుచుకున్నాడు, ఇంకా సిరీస్ అవార్డును కూడా గెలుచుకున్నాడు. ఈ క్రమంలో శుభ్మన్ గిల్లే the best option T20 ఫార్మాట్కి తాత్కాలిక కెప్టెన్గా. మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thanks for watching. Please like, share and subscribe.